కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
వాళ్లకు కరెక్ట్గా ఉంటుంది vidya.
నమస్తే, welcome to iDream media దైవానుగ్రహం. ఇప్పుడు మనతో ఉన్నారు ఆధ్యాత్మిక గురువు శ్రీ శ్రీ రమణానంద భారతి స్వామి. అసలు కుండలిని అంటే ఏమిటి? చాలా మంది ఈ మధ్య కాలంలో కుండలిని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి? గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు, welcome to our studio.
నమస్తే అమ్మా.
ఓకే, ఈ మధ్య కుండలిని అనేది బాగా వింటూ ఉన్నారు. అసలు కుండలిని అంటే ఏంటి? అసలు దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి?
మంచి ప్రశ్న అడిగారమ్మా. ఇప్పుడు చాలామంది అపోహలో ఉన్నారు కుండలిని గురించి. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా గురు శ్లోకంతో ప్రారంభిస్తాం. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం మమ గురు యోగానంద భారతి వందే గురు పరం పరం. ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఎందరో గురువులు, ఎన్నో గురు పరంపరలకు కూడా ఆత్మ నమస్కారం. అలాగే ఎందరో సాధకులు, ఎందరో మహనీయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే iDream channel యాజమాన్యానికి, సంస్థకు, వారి సిబ్బందికి నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారములు.
కుండలి అంటే ఏంటి? అసలు ఎందుకు చేస్తారు? ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది మానవుడికి?
ఇప్పుడు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో కుండలిని vidya అనేది చాలా అందరికీ కూడా ఆసక్తికరంగా ఉన్నారు. కుండలిని అంటే చాలామందికి తెలిసినటువంటిది, నిజం అనేది వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మనం దాని గురించి ఆ గురువు గారు ఏం పలికిస్తారో దాన్ని బట్టి మనం ఇప్పుడు వివరించుకుందాము. కుండలిని vidya, కుండలిని శక్తి అంటే ప్రతి ఒక్క మానవ శరీరంలో అద్భుతమైనటువంటిది, నిక్షేపమైనటువంటిది ఆ దివ్య శక్తి మూలాధార చక్రమందు అధోముఖముగా డెబ్భై రెండు వేల నాడులు ఒకదానికొకటి పెనవేసుకొని సర్పమాకారంలో మూడున్నర సుట్ట చుట్టుకొని తల అధోముఖంగా సుషుమ్నా మార్గానికి పెట్టి నిద్రలో ఉన్నది. ఆ దివ్య శక్తిని కుండలిని అని అందరూ కూడా అంటున్నారు. పూర్వం మన ఋషులు, యోగులు కూడా ఆ విద్యను కుండలినిగా ఆ శక్తిని వాళ్ళు వర్ణించారు. ఆ శక్తిని జాగృతి కొలపడమే మానవ లక్ష్యం అని కూడా చాలామంది చెప్తున్నారు.
అంటే నేర్చుకోవాలా ఈ విద్యని? ఎన్ని సంవత్సరాలు నేర్చుకోవాలి?
ఈ vidya పూర్వం చాలా నిగూఢంగా ఉన్నటువంటి విద్య అది. ఇప్పుడు చాలామంది ఏదో యూట్యూబ్లు చూసి ఆ బుక్కుల్లో చదివి అందరూ కూడా కుండలిని మాకు కుండలిని జాగృతమైంది, కుండలిని నేర్పిస్తామని అందరూ కూడా చాలామంది ఇప్పుడు ఈ సమాజంలో ఉన్నారు. కానీ ఆ కుండలిని విద్య సాధించాలి అంటే చాలా చాలా ఏకాగ్రత అవసరము, భక్తి శ్రద్ధలు, గురు పరంపర, గురువుగారు చెప్పినటువంటి మార్గంలో ఆహార నియమాలు పాటిస్తూ చాలా కఠినంగా ఇష్టంగా సాధన చేస్తే, ప్రాణాయామ సాధనలు బాగా చేయాలి. అటువంటి వారికి ఎంతోమంది సాధన చేస్తే ఏ ఒక్కరికో ఆ కుండలిని జాగృతం అవుతుంది. అసలు కుండలిని జాగృతం కావాలంటే మెయిన్ మన శరీరంలో సూక్ష్మాతి సూక్ష్మ శరీరంలో డెబ్బై రెండు వేల నాడీ మండలం ఉంటుందన్నమాట. ఆ నాడీ మండలం శుద్ధి కావాలి ఫస్ట్. ఆ నాడీ మండలం శుద్ధి కావాలంటే ఆహార నియమాలు, ప్రాణాయామ సాధన, ధ్యానము, వీటి వల్ల అది శుద్ధి జరగాలి. నాడీ మండలం శుద్ధి జరగంది కుండలిని అయితే జాగృతం ఎవరికీ కాదు.
ఎవరైనా నేర్చుకోవచ్చా ఇది?
ఎవరైనా నేర్చుకోవచ్చు. ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా, పదహైదు సంవత్సరాలు దాటినటువంటి వారు ఎవరైనా కూడా ఈ సాధన చేయొచ్చు.
అంటే మరి ఎక్కడ నేర్చుకోవాలి? మీరే చెప్తున్నారు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూసి చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు గురువుల సమక్షంలో గురు పరంపర ఉండాలి, వారి అనుభవము ఉండాలి. అలాంటి వాళ్ళ దగ్గర వెళ్ళి మనము నేర్చుకుంటే ఉపయోగంగా ఉంటుంది.
ఓకే
అలా కాకుండా బుక్కులు చదివి యూట్యూబ్ చదివి చేస్తే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విద్య కూడా.
ఓకే, ఇది ఎట్లా ఉపయోగపడుతుంది అసలు?
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇంకా ఎందుకు ఉపయోగపడుతుందంటే మెయిన్ మానవ జన్మకు అర్థము పరమార్థము జీవన్ముక్తి, మోక్షం అంటారు. అంటే భగవంతుడు ఎక్కడో ఉన్నాడు అనే అపోహలు ఉన్నటువంటి వాళ్ళకు మనమే భగవంతుడు, ఆత్మే పరమాత్మ అనే తత్వం మనం తెలుసుకొని మనలో మనం మమేకం కావాలంటే ఈ విద్య చాలా ఉపయోగపడుతుంది. దీని నుంచి అనారోగ్య సమస్యలు రావు, నిత్య యవ్వనంగా ఉండొచ్చు, మృత్యుంజయ విద్య కూడా అని అంటారు దీన్ని.
రావు. ఓకే,
ఈ సాధన కరెక్ట్గా మనం చేసినట్లయితే ఎన్ని సంవత్సరాలైనా బతకచ్చు అని కూడా మన పూర్వం ఋషులు కూడా నిరూపించారు.
ఓకే, అట్లా చేసి బతికిన వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కువ సంవత్సరాలు బతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు, చాలామంది ఉన్నారు, హిమాలయాస్లో ఉన్నారు, ఇప్పుడు కూడా అరుదుగా ఉన్నారు అలాంటి వాళ్ళు మహనీయులు.
ఓకే, మీ ఆశ్రమంలో దీనికి సంబంధించి ఏమైనా చేస్తుంటారా?
మా ఆశ్రమం అంటే మా గురువు గారు యోగానంద భారతి, విజయనగరం జిల్లా గంగచోళ్ళపెంట గ్రామం, అక్కడ ఆశ్రమం ఉంది. వందేళ్ళు పైగా ఉన్నటువంటి ఆశ్రమము. గురు పరంపర నుంచి కూడా అందరూ కూడా అక్కడ చాలామంది జీవసమాధి పొందారు. ఇప్పుడు ప్రజెంట్ మా గురువు గారు ఐదవ పీఠాధిపతి. వారి దగ్గర నేను ఈ విద్య అంటే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు కూడా గురువులే, ఈ ఆధ్యాత్మిక దీంట్లోనే ఉన్నారు. అప్పటి నుండి నేను చిన్నప్పటి నుండి దీని మీద ఆసక్తి ఉండి వాళ్ళు చెప్పేది వింటూ వింటూ అలాగా పెరిగాను. తర్వాత నాలుగు సంవత్సరాల కిందట నేను హిమాలయాస్కి వెళ్ళా.
ఈ విద్య కోసం. అక్కడ ఒక సంవత్సరము నాగా సాధువులు, ఆ గోరీలు వాళ్ళందరి దగ్గర ఉండి తర్వాత ప్రజెంట్ మా గురువు గారి దగ్గరకు వచ్చి ఆయన దగ్గర విద్య నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఆయన ఆశీర్వాద బలంతో ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఈ విద్యను నేను అందరికీ ఉచితంగా నేర్పిస్తున్నా.
నేర్పిస్తున్నారా? ఓకే.
మన స్వగ్రామం కదిరి దగ్గర అక్కడ ఆశ్రమం కూడా నిర్మాణం జరిగింది. వచ్చినటువంటి వాళ్ళకి ఇన్ని రోజులున్న ఉచితంగా ఆహారము, ఉండటానికి అన్ని కూడా వ్యవస్థలు కూడా అక్కడ చేస్తున్నాము.
ఓకే. ఓకే. మీరు కుండలిని శక్తిని మీరు నేర్చుకోవడానికి ముందు, నేర్చుకున్నాక మీలో వచ్చిన మార్పులేంటి?
కుండలిని విద్య నేర్చుకోకముందు నేను మామూలు అందరిలాగే ఉండేవాడిని. అందరిలాగే ఈ లౌకికమే, ఈ మోహ మోహంలోనే ఉండి ఇదే నిజం అనుకొని ఈ భ్రమలో ఉండేవాడిని. భార్య, బిడ్డలు, బంధు బలగం, ఆస్తులు, అవి ఇవి ధనము అలాగే ఉండేవాడిని. అలవాట్లు కూడా ఎక్కువే ఉన్నాయి అప్పుడు నాకు. కానీ అప్పుడు ఎవరిని చెప్పినా కూడా మానేక్కాలేదు. అందులో నాకు ఈ విద్యకు రాకముందు మూడు వందల తొంభై షుగరు నాకు. అప్పుడు డాక్టర్లు ప్రతిరోజు మూడు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, స్వీట్ తినకూడదు, తర్వాత కాఫీ టీలు తాగకూడదు, అలాగే అన్నం కూడా ఒకేసారి తినకూడదు, అదే మూడు నాలుగు సార్లుగా తినాలి. జీవితం అంతా షుగర్ పోదు, టాబ్లెట్లు వాడుతుంటే కంట్రోల్లో ఉంటుంది, నెలకు రెండు నెలలకు బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి మళ్ళీ ఇలాగా అని చెప్పారు. అప్పుడు ఒక నెల రెండు నెలలు ఏమో అలా ఉన్నాను వాళ్ళు చెప్పినట్లు. తర్వాత నాకు ఎప్పుడైనా చనిపోతాము వీళ్ళు చెప్తే ఏంది చెప్పకపోతే మళ్ళీ మామూలుగా అన్నీ తినబట్టాను. మళ్ళీ మా గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ విద్య నేర్చుకొని ఈ సాధన చేసిన తర్వాత ఆ షుగర్ అనేది లేదు. ఇప్పుడు ఆల్ అన్నీ తింటున్నా, స్వీటు గీటు అన్నీ తింటున్నా.
అంటే అన్ని రోగాలన్నీ కూడా ఈ కుండలిని నేర్చుకుంటే తగ్గిపోతాయా మొత్తం? ఇంకేమి ఉండవా?
ఇప్పుడు నేర్చుకుంటే తగ్గుతాయి అన్ను, మనం దాన్ని సాధన చేయాలి, అమలులో పెట్టుకోవాలి.
ప్రాక్టీస్ సాధన చేస్తే అదే.
ఆహార నియమాలు పాటిస్తూ, యమ నియమాలు పాటిస్తూ, నిత్యము ప్రాణాయామ సాధన చేస్తూ నిస్వార్థంగా మనము ఉన్నట్లయితే ఆ ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. అప్పుడు మనలో ఇంకా ఎనీ వన్ రోగాలు ఈ శరీరానికి ఏమి వస్తాయో అన్నీ కూడా జయించవచ్చు. ఎందుకంటే పూర్వం ఋషులు ఏ రోగాలన్నీ ఉన్నాయో వాళ్ళకు, ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నటువంటి రోగాలు అప్పుడు ఉన్నాయా?
అవునేం లేదు, లేవు.
సైట్ స్పెక్స్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారా ఋషుల్లో? బాండ్లెడ్ వాళ్ళు ఉన్నారా? మరి వాళ్ళు అలా ఆహార నియమాలు పాటించు నిత్యము వాళ్ళు ధ్యానము ప్రాణాయామం చేశారు కాబట్టి ఎక్కువ సంవత్సరాలు బతకగలిగారు.
అంటే అప్పుడు పాపులేషన్ కూడా తక్కువ, కొంచెం ప్రకృతి బాగుంది.
బాగుంది.
ఇప్పుడు నేచర్ అంతా స్పాయిల్ అయిపోయింది, పాపులేషన్ పెరిగిపోయింది.
దాని నుంచి ఇప్పుడు మనకు ప్రాణశక్తి అనేది అందడం లేదు, ఆక్సిజన్. అది మనం ప్రాణాయామం ద్వారా మనం ఉపయోగించుకున్నట్లయితే ఇప్పుడు నిత్యము ప్రతి ఒక్కరికి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతాయి. అంటే స్వా ఊపిరి మన ముక్కు రంధ్రాల నుండి వస్తుంది వెళ్తుంది కదా, ఆ ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రతి ఒక్కరికి మన ప్రమేయం లేకుండా తానంత అదే జరుగుతుంది.
అది ఇరవై ఒక్క వందలు, ఇరవై ఒక్క వెయ్యి.
దాన్ని అజపా గాయత్రి అన్నారు. అది నిమిషానికి పదిహేను శ్వాసలు జరుగుతాయి. ఆ పదిహేను కంటే మనం తక్కువ ఇది చేసుకుంటే అప్పుడు ఆయుష్ ఎక్కువ, తర్వాత ఆరోగ్య సమస్యలు బాగుంటాయి అని వాళ్ళు మహనీయులు వివరించారు. అలా సాధన చేసే వాళ్ళకు శరీరం బాగుంటుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా త్వరగా రావు.
ఓకే. అంటే మీరు మీ గురించి చెప్పారు, ఒక డయాబెటీస్ మీకుంది, తగ్గిపోయింది. ఒక డయాబెటీస్ అయినా లేకపోతే ఇప్పుడు కామన్ గా వింటున్నాం క్యాన్సర్, హార్ట్ అటాక్ ఇలాంటివి అన్నీ కూడా.
అన్నీ తగ్గుతాయి. ఇప్పుడు హార్ట్ అటాక్ కూడా ఎందుకు వస్తుంది? శ్వాస కరెక్ట్గా అందక. గుండె హార్ట్ అటాక్ మనకు ఊపిరితిత్తులకు ఎక్కువ శ్వాస వెళ్ళకపోతే ఇబ్బంది పడి హార్ట్ అటాక్ వస్తుంది. శ్వాస తీసుకునే దాంట్లో ఇబ్బంది జరిగితేనే హార్ట్ అటాక్ వస్తుంది. అలాంటివి ఇప్పుడు మనం శ్వాసను ఎక్కువ ఉపయోగించుకునేది మనం టెక్నిక్ తెలుసుకుంటాం కాబట్టి అప్పుడు ఆటోటెక్ అలాంటివి రావు. తర్వాత క్యాన్సరు, పొట్టకు సంబంధించిన రోగాలు, కిడ్నీకి సంబంధించిన రోగాలు, జననేంద్రియ మూత్ర దీనిలకు సంబంధించిన రోగాలు, పైల్స్ అంటారు కదా ఇలాంటివి, హెడ్ తలనొప్పి. దీంట్లో రెండు రకాల తలనొప్పులు ఉన్నాయి. ఒక అర్ధం తలనొప్పి అంటారు కదా అలాంటివి.
అవును, మైగ్రేన్.
తర్వాత థైరాయిడ్ అంటారు చూడు, థైరాయిడ్. తర్వాత కంటి చూపు ఇబ్బంది లేకుండా, ఇంకా శరీరానికి ఏం కావాలో అన్నీ వస్తాయి ఆరోగ్యంగా.
ఓకే. ఎన్ని సంవత్సరాలు నేర్చుకోవాలి గురుగారు ఇది?
ఇది దీనికి సంవత్సరాలు అని లేదమ్మా, వారి వారి జన్మతః పూర్వజన్మ సంస్కారం బట్టి వాళ్ళు ఇప్పుడు చేస్తున్నటువంటి పట్టుదల, ఏకాగ్రత, భక్తి, గురువుగారి మెయిన్ గురువుగారి ఆశీర్వాదము, వాళ్ళు నడుచుకునే పద్ధతులు, అలవాట్లు అలా ఉంటే వాళ్ళకు వాళ్ళు చేసే దాన్ని బట్టి ఉంటుంది. అది ఇన్ని సంవత్సరాల నుంచి చెప్పలేము. నెలకే రావచ్చు, సంవత్సరానికే రావచ్చు, ఆరు నెలలకే రావచ్చు, లేదంటే రాకనే పోవచ్చు.
ఓకే. ఆహా.
అది వారి వారి దీన్ని బట్టి ఉంటుంది అనమాట.
ఓకే. నేను సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూశాను. ఈ కుండలిని చేసేటప్పుడు వాళ్ళు మొత్తం అలా పడుకొని ఏదో ప్రేరేపిస్తూ ఉన్నట్టు కుండలిని శక్తిని. సో ఇది మిస్యూజ్ అయితే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
ఇది కరెక్ట్గా అనుభవం లేనటువంటి వారి దగ్గర ఏదో కించిత్ జ్ఞానం ఉంటుంది కదా, అంతా వచ్చినట్లు వారు బిహేవ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకుంటే ఒకవేళ కరెక్ట్గా ఉంటే పర్వాలేదు. అది ఇప్పుడు మూలాధారం నుండి మనం షడ్చక్రాలు దాటుతూ అధోముఖంగా ఉన్నటువంటి శక్తిని ఊర్ధ్వముఖంగా సహస్రాలానికి తీసుకెళ్ళాలి. అది సుషుమ్న మార్గం అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్లు డెబ్బై రెండు వేల నాడుల్లో ముఖ్యమైనటివి రెండు, ఇడా పింగళ.
ఇది ఇడ అంటారు ఎడమవైపు, కుడివైపు పింగళ అంటారు. ఇంకా ముఖ్యమైనది మోక్షద్వారము, దాన్నే సుషుమ్న అన్నారు, చిత్రానాడి, వజ్రానాడి, మోక్షద్వారము, చాలా రకాలుగా వర్ణించి అమృతనాడి అన్నారు. అది అందులో నుండి మన ప్రాణశక్తి వెళ్ళాలి. అది ఎక్కడుంటుంది? మూలాధారం నుంచి స్పైనల్ కార్డ్ నుండి సన్నటి ఒక వెంట్రుక వెయ్యి భాగాలు చేస్తే ఎంత ఉంటుందో వెంట్రుకే కనపడదు. అది వెయ్యి భాగాలు చేస్తే సహస్రారం, వెంట్రుక సహస్రారం అండ్ అంతటి సన్నటి రంధ్రములో వెళ్ళాలి మన ప్రాణశక్తి. ఇప్పుడు మనం ఈ ముక్కుల్లో వస్తున్నటువంటిది అక్కడ నడిపించాలి షట్చక్రాలు దాటుతూ. అధోముఖంగా ముఖంగా ఇలా పడుకోండేదాన్ని ఇలా లేపి ఎవరైతే ఆ షట్చక్రాలు దాటిస్తూ సహస్రారానికి తీసుకొని వెళ్ళేది తెలుసుకుంటారో వాళ్లకు కరెక్ట్గా ఉంటుంది vidya. అలా లేకపోతే ఏమవుతుంది, అది మనం కరెక్ట్గా చెప్పకుండా వాళ్ళు ఎలా పడితే అలా చేశారనుకో అది సహస్రానికి వెళుతుంది. వెళ్ళినప్పుడు స్ట్రక్ అయిపోతుంది, మళ్ళీ దిగదు, కిందికి రాదు. మళ్ళీ ఆ కిందికి రానప్పుడు ఏమవుతుంది, ఇంక వాళ్ళకు అనా మెంటల్గా ఇది అయిపోతారు. తర్వాత వాళ్ళు వేరే రకంగా భావనలన్నీ వేరే రకంగా వస్తాయి.
ఓకే,
అలా పిచ్చి పట్టిందంటారు, అలా కూడా వస్తాయి. అలాంటివన్నీ జరుగుతాయి కూడా, జరిగాయి కూడా ఈ విద్యలు. అందుకే ఈ విద్యను అందరూ కూడా చాలా డేంజరు, ప్రమాదకరమైంది. కుండలిని విద్య జోలికి పోవద్దండి అని మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పాడు. కుండలిని విద్య గురించి పేరే ఎత్తద్దండి, అది నేర్చుకోవాలంటే గురువు సమక్షంలో ఉండాలి, గురు పరంపర ఉండాలి, అనుభవం ఉండాలి, అలాంటి వాళ్ళ దగ్గర ఉండి నేర్చుకోవాలి. అలా లేకుండా ఎలా ఎలా పడితే అలా నేర్చుకుంటే ప్రమాదకరము అని చాలామంది చెప్పారు. అది అది వాస్తవమే. కరెక్ట్గా తెలియకుండా నేర్చుకుంటే ఆ vidya ఉపయోగం కంటే ఆ అపకారమే ఎక్కువ చేస్తుంది అనమాట. తెలిసి చేస్తే ఈజీగా ఉంటుంది.
మరి ఇప్పుడు చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన ఈ కుండలిని vidya నిజంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
అవును.
మరి ఇప్పుడు మీరేం చెప్తారు?
నేర్చుకోవాలి, బాగా సాధన చేయాలి. దీనికి ఇప్పుడు మేము చెప్తున్నటువంటి సాధన అయితే ఎనిమిది రకాల ప్రాణాయామాలు ఉంటాయి, పంచముద్రలు ఉంటాయి. ప్రాణాయామ టెక్నిక్లు బేసిక్ ఏం ఎలా చెప్పాలి, తర్వాత ఎలా చెప్పాలి, స్టెప్ అండ్ స్టెప్ అలా నేర్పిస్తున్నాము. ముద్రలు నేర్పిస్తున్నాం. ముఖ్యమైన ముద్ర అంటే కేసరి ముద్ర అంటారు. కేసరి ముద్ర అంటే ఈ నాలుక ఉంది కదా, కొండనాలకు దాటి లోనికి పెట్టాలి.
ఆహా!
లోనికి పెట్టి సాధన చేసే వాళ్ళకు ఆకలి దప్పులు కంట్రోల్ అవుతాయి, ముసలితనం రాదు, శరీరం ఫిట్గా కాంతిగా ఉంటుంది, గ్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అమృతం అనేది ద్రవిస్తుంది అనమాట మన సహస్రారం నుంచి.
హ్మ్.
ఆ సాధన ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకు అమృతం అనేది వాళ్ళు ఆస్వాదించినప్పుడు ఇంకా నిత్య యవ్వనంగా ఉంటారు.
హ్మ్.
గాలి లేనటువంటి ప్రదేశంలో కూడా ఎన్ని రోజులైనా వాళ్ళు ఆ సాధనలో ఉండొచ్చు.
బతకగలరు. ఆహాహా! ఓకే.
అలాంటివి ఉన్నాయి.
ఓ
తర్వాత నీటి మీద తేలేది, భూసమాధి భూమిలో బూడిసిపెట్టినా కూడా మనము శ్వాసను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తున్నాము.
హ్మ్.
అన్నీ చేసాము, నేర్పిస్తున్నాం.
ఓకే. అంటే ఆహ్, ఇప్పుడు మీ దగ్గరే నేర్చుకోవాలంటే ఎట్లా? మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎట్లా?
ఇప్పుడు మనం అక్కడ కదిరి దగ్గర ఆశ్రమం పెట్టాము, అక్కడ వచ్చి నేర్చుకోవచ్చు.
కదిరి దగ్గరుంది. ఆ!
ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో కూడా నేను గతంలో చాలా క్లాసులు చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లోనే ఉన్న క్లాసులు శనివారం ఉంటే క్లాసులు
హ్మ్. ఇక్కడ హైదరాబాద్‌లో ఎక్కడ చెప్తున్నారు?
బోయిన్పల్లి, న్యూ బోయిన్పల్లి, బాపూజీ నగరు బోయిన్పల్లిలో చెప్తున్నాము.
బోయిన్‌పల్లిలో. ఓకే. ఓకే. హ్మ్.
స్వామి ఆర్కాడ్ అని అడ్రస్ అది.
హుహుహు.
అక్కడ శనివారం ఉంటే క్లాసులు ప్రారంభమవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ ఎల్లుండి
హుహుహు. ఓకే. అంటే ఎన్ని రోజులు? ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో చూసారు, వాళ్ళు నేర్చుకోవాలని అనుకుంటున్నారు. హ్మ్. మిమ్మల్ని కలవాలి, మీ దగ్గర నేర్చుకోవాలి అంటే?
కలవచ్చు. ఇప్పుడు మన ఫోన్ నెంబర్లు ఉంటాయి కదా, ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వాళ్ళు వస్తే నేర్పిస్తాను.
ఆ! ఆ!
పొద్దున్నే పది నుంచి పన్నెండు గంటల వరకు టైం పెట్టాము.
ఓకే.
సాయంత్రము ఐదు నుంచి ఏడు గంటలకు పెట్టాము.
ఆ! ఓకే.
ఇవి ఇప్పుడు ఇది first level, second level, third, fourth level అని నాలుగు లెవెల్గా విభజించాము.
ఉంటాయి. ఆహా!
ఫస్ట్ బేసిక్ రెండు ప్రాణాయామాలు, ఒక ముద్ర చెప్తామన్నమాట.
హ్మ్.
అది ఇరవై ఒక్క రోజు ప్రాక్టీస్ చేయాలి.
హుహు.
ఇరవై ఒక్క రోజు ప్రాక్టీస్ చేసి మళ్ళీ రెండు సెకండ్ లెవెల్కి రావాలి. అలా ప్రతి ఒక్క ఇది ఇరవై ఒక్క రోజు ఉంటుంది.
హ్మ్.
ఫైనల్ నాలుగు లెవెలు సాధన చేసినటువంటి వాళ్ళకు గుర్తించి వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ బాడీ మూమెంట్ ఎలాగుంది.
హ్మ్.
ఈ సాధనలో కొంతమందికి వైబ్రేషన్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
మనం ఈ టెక్నిక్లు చెప్పేటప్పుడు, ప్రాణాయామ సాధన చెప్పేటప్పుడు కొందరు వాళ్ళకి తెలియకుండానే శరీరము ఊగేది, అలా ఎగిరేది, పడేది, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఎందుకట్లా?
అది ఇప్పుడు అనంతమైన దివ్యశక్తి లోపలుంది.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ శక్తి అయితే టెన్ పర్సెంటే ఇప్పుడు బాడీకి తెలుసు.
ఆహాహా!
ఇంకా మిగిలింది నైంటీ పర్సెంట్ కూడా నిక్షేపంగా ఉంది ఎక్కడ మూలాధారంలో.
హ్మ్.
ఆ శక్తి ఒకేసారి జాగృతమైందనుకో శరీరము అలవాటు లేనప్పుడు ఇది తట్టుకోలేదు తట్టుకోలేదు అప్పుడు వైబ్రేషన్ వస్తుంది.
త తట్టుకోలేదు. ఓకే. ఆ!
ఆ వైబ్రేషన్నే అందరూ కూడా కుండలిని వైబ్రేషన్ జాగృత అయింది, ఏదో నెత్తిని చేయబెట్టి శక్తిపాతం ఇచ్చేస్తున్నామని దీన్ని క్రియేట్ చేసుకొని చాలామంది జనాలకు ఇలా మోసం చేస్తున్నారనమాట.
ఓకే. ఇప్పుడు అమ్మవారొచ్చింది అది ఇది అంటారు గదా!
ఇప్పుడు ఇప్పుడు అమ్మవారు వచ్చినా జుట్టు ఎరబోసుకొని ఊగుతారు, దయ్యం పట్టినా ఊగుతారు కదా.
ఆ! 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 అవును.
అమ్మవారు నిజమైతే దైవం నిజమే అనుకోవాలి కదా.
అవును.
అలా కాదు, ఇదంతా కూడా నరం సిస్టమ్కు మైండ్కి ఎప్పుడైతే ఇదవుతుందో ఆ ఫీల్డ్లో వాళ్ళ ఆ మత్తు అనేది ఏర్పడుతుంది.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు డ్రింక్స్ చేసిన వాళ్ళు మత్తు వచ్చి ఎలా చేస్తారు, అలా ఉంటుంది అంత తప్పితే అది కుండలినికి సంబంధం లేదు.
హ్మ్. అవును. ఆ!
ఆ ప్రేరణ ఇప్పుడు విడివిడిగా ఉన్నటువంటి నాడులన్నీ ఆ సాధన చేసినప్పుడు ఏమైతుందంటే ఉత్తేజపడతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఉత్తేజమైనప్పుడు అవి వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ వైబ్రేషన్ని వీళ్ళు కుండలిని జాగృతం చేశాము చూడు, మీరు కూర్చుంటానట్లే మీకు ఊపిచ్చాము, అల్లాడారు ఊగారు అని చెప్పి వీళ్ళు ఏదో నెత్తిన చెయ్యి అలా ఇలా పెట్టి మేము శక్తిపాతం ఇచ్చాము అని జనాలను మోసం చే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ ఇలాగ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శక్తిపాతం అనేది లేదు.
హ్మ్.
ఉన్నా కూడా ఎప్పుడో పూర్వం మహనీయులు అంతటి వాళ్ళు అదేదో ఉన్నదేమో, కానీ శక్తిపాతం ఇచ్చేవాళ్ళు ఇప్పుడు లేరు.
హ్మ్.
ఇప్పుడు సమాజంలో శక్తిపాతం ఇచ్చేవాళ్ళు లేరు, ఆ విద్య నేర్చుకున్న వాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు అసలు ఒకరి నుంచి ఒకరికి శక్తి ఎలా వెళ్తుంది?
హ్మ్.
ఇప్పుడు ప్రమాదంలో ఉన్నటువంటి వ్యక్తికి బ్లడ్ ఇవ్వాలన్నా కూడా బ్లడ్ గ్రూప్ ఒకటి ఉండాలి.
హ్మ్. అవును.
బ్లడ్ గ్రూప్ ఒకటి ఉన్నా మినిమం ఎంత తీసుకోవాలి అని ఉంటుంది, అంతే తీసుకోవాలి.
అవును. అవును.
ఒకరికి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొకరికి అలా ఇచ్చేకవుతుందా బ్లడ్?
అవ్వదు.
కదా కదా.
హ్మ్.
మరి బ్లడ్డే ఇచ్చే కుదరదు, మూడు నెలలు నాలుగు నెలలు ఆగిన తర్వాత ఇవ్వాలి మళ్ళీ.
అవును.
అలాంటిది మరి నువ్వు శక్తి ఎలా ఇచ్చేస్తావు? అది ఒకరిద్దరు కాదు. ఇప్పుడు క్లాసులు చెప్పేటప్పుడు యాభై మంది రావచ్చు, పది మంది రావచ్చు, వంద మంది రావచ్చు.
హ్మ్.
అంతమందికి ఒకేసారి ఎలా శక్తి ఇస్తావు? ఎలా వస్తుంది నీకు అంత శక్తి?
హ్మ్. హ్మ్.
ఇది కరెక్టా? కాదు. కానీ జనాలకు అర్థం చేసుకునే విధానం కరెక్ట్ కాక ఏదో మేము పోతానే మాకు శక్తి వచ్చేస్తుంది, ఏదో ఇచ్చేస్తారని వాళ్ళు అడిగినంత డబ్బులు ఫీజు ఇచ్చి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతూ నిజం కాదు.
హ్మ్.
అలాంటి వాళ్ళను కూడా నమ్మద్దండి. ఎందుకంటే మనలోనే ఉంది దివ్యశక్తి. ఆ శక్తిని మనమే మన ధ్యానము మన సాధన వల్ల మనమే దాన్ని తెచ్చుకోవాలి, కానీ ఒకరిస్తే మాత్రం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు గతంలో మన ఋషులు మునులు యోగులు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సాధనలు చేసే పైకొచ్చారు, విద్యను తెలుసుకున్నారు.
అవును.
ఎవరూ శక్తిపాతం అని ఎక్కడా లేదు.
హ్మ్.
ఇప్పుడు వాల్మీకి మహర్షి రత్నాకర్ కదా అతని పేరు. మరి నారద మహర్షి అతనికి తారక మంత్రం ఇస్తాడు, రామనామం రామ తారక మంత్రం ఇస్తాడు.
హ్మ్.
మరి మంత్రం ఇచ్చి సాధన చేయమంటాడు. మరి అతను పుట్ట పెరిగే వరకు సాధన చేశాడు. పుట్టను వాల్మీకి అంటారు సంస్కృతంలో.
హ్మ్. హుహు.
మరి ఎందుకు అతను సాధన చేయను ఆయన అన్నాడు?
హ్మ్.
నారద మహర్షికి తెలియదా శక్తిపాతం ఇవ్వాలని?
హ్మ్.
మరి ఇచ్చాడా?
హుహు.
మంత్రోపదేశం చేసి ఇలా సాధన చేసుకోని ఆయన నీకు అది ఉపయోగపడుతుంది అన్నాడు.
సాధన చేయమని చెప్పారు.
అలాగే చేశాడు.
హ్మ్.
మరి అలాంటి వాడు రామాయణాన్ని రచించాడు తర్వాత.
హ్మ్.
ఇకపోతే వీరబ్రహ్మేంద్ర స్వామి తెలుసా?
హ్మ్.
అతను దగ్గర సిద్ధయ్య అని పన్నెండు సంవత్సరాలు పెట్టుకుంటాడు. పన్నెండు సంవత్సరాలు ఉంటాడు సిద్ధయ్య.
హ్మ్.
మరి అతను కూడా శక్తిపాతం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వాల? అతనిలో ఉండేదే అతను తెలుసుకోవాలి, అది రియల్ కాబట్టి.
అది ఇచ్ హ్మ్. హ్మ్.
అలాంటి మహనీయులే శక్తిపాతం ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
మరి మన కురుక్షేత్రం ఎన్ని రోజులు జరిగింది? పద్దెనిమిది రోజులు.
హ్మ్.
కృష్ణ పరమాత్ముడు అవతార పురుషుడే కదా.
హ్మ్. హ్మ్.
మరి అతను ఏడు వందల శ్లోకాలు భగవద్గీత చెప్పి అర్జునునికి ధైర్యం పోసి యుద్ధం చేపించాడు.
అవును.
మరి శక్తిపాతం ఇచ్చింటే పద్దెనిమిది రోజులు ఎందుకు అవసరము?
హ్మ్. అవును.
పద్దెనిమిది రోజులు అవసరమా?
అవును. అవసరం లేదు గదా!
పద్దెనిమిది గడియల్లో కూడా అయిపోవు కదా.
అదే.
మరి అలాంటి వాళ్ళు కూడా శక్తిపాతాన్ని నమ్మలేదు, ఇవ్వలేదు.
కథ ఇవ్వలేదు. ఒకరి నుండి ఇంకొకరికి ఇవ్వడానికి సాధ ఆహ్, కాదు.
అది కాదు, అది కుదరదు.
కుదరదు.
మరి అలాంటి మహనీయులకే కానప్పుడు మరి ఇప్పుడున్నటువంటి వాళ్ళు మరి ఎలా శక్తిపాతం ఇస్తారో అది చెప్పడానికి కూడా ఆశ్వాసంగా ఉంటుంది, నవ్వులాట్లా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని విద్య అంటే పిల్లోళ్ళు ఆడుకునే అలాంటిది కాదు.
హ్మ్. హ్మ్.
మన పూర్వత జన్మత రావాలి. గురువులు కూడా బాగా మనల్ని గమనించి ఆ విద్య నేర్పాలి. మనము శ్రద్ధ భక్తితో దాన్ని అనుష్ఠానం చేయాలి, అభ్యాసం చేయాలి.
హ్మ్.
మనకు అనుభవాలు రావాలి ఫస్ట్.
హ్మ్.
మనకు ఆ విద్య నుంచి ఏమొచ్చింది దాన్ని బట్టి మనం ప్రజలకు చెప్పాలి. కానీ మనకు అనుభవమే లేదు, ఏదో బుక్కుల్లో చదివాము, ఏదో యూట్యూబ్లో చేసాము, చూసాము, దాన్ని బట్టే మనం చెప్తే ఇంకా అది ఎంత మాత్రం కరెక్టు.
హ్మ్.
దాన్ని వెళ్ళే వాళ్ళన్నా ఆలోచించాలి కదా, ఒరే ఇది ఒకరి నుంచి ఒకరికి విద్య వస్తుందా, శక్తిపాతం ఉందా,
హ్మ్.
మరి ఆలోచించాలి. మన పూర్వం వీళ్ళందరూ కూడా ఇలా సాధన చేశారు కదా, సాధన చేసి మనలో శక్తిని మనం తెచ్చుకోవాలి అంటున్నారు కదా.
<coughs>
మరి అలా అయితే అలా శక్తిపాతం ఇచ్చేటట్లుంటే మరి మన సమాజము ఇలా ఎందుకుంటుంది?
హ్మ్.
అందరూ యోగులు అయిపోతారు కదా ఒకేసారి.
అవును.
ఇప్పుడు పవిత్రమైన పుణ్యస్థలాలకు వెళ్తే ఇప్పుడు తిరుపతి, కాశీ, గయా ఇలా ఉన్నాయి, రామేశ్వరము, మధురే, ఎంతోమంది ఉంటారు.
హ్మ్.
ఆడ పోయి ఇలా అనేస్తే అందరూ యోగులు అయిపోతారు కదా, అందరికీ శక్తి వస్తుంది కదా.
హ్మ్. అవును.
మరి అలా ఇవ్వండి. ఇప్పుడు శక్తిపాతం ఇచ్చే మహనీయులకు నేను ఒకటే చెప్తాను, అలా ఇవ్వగలగండి, మన సమాజము హాయిగా మంచి మంచి అందరూ కూడాను యోగులు అయిపోతారు కదా.
హ్మ్. హ్మ్. అవును. కరెక్టే గురువుగారు.
మరి అలా ఇవ్వండి ఇస్తే శక్తిపాతము
శక్తిపాతం ఒకరి నుండి ఇంకొకరికి ఇచ్చే అది లేనే లేదు.
లేదు, ఉన్నా కూడా అది ఇవ్వకూడదు.
ప్రతి హ్మ్.
అంటే ఇచ్చేవానికి అర్హత ఉండాలి, తీసుకునేవానికి కూడా అర్హత ఉండాలి,
ఇవ్వకూడదు. హ్మ్.
ఇద్దరికీ అర్హత ఉండాలి. మరి అది ఉందా?
హ్మ్. హ్మ్.
అది లేదు.
లేదు.
అది ఉండింటే ఈ సాధనలు ఇవి అసలు ఇంకా దీనికి అర్థమే ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు అలా శక్తిపాతం ఇచ్చే అలా అందరినీ శక్తివంతులుగా చేసేలాగుంటే మరి ఈ ధ్యానం ఎందుకు, ఈ ప్రాణాయామాలు ఎందుకు, ఈ పూజలు ఎందుకు, ఈ మంత్రాలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు పెట్టారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే.
ఇవన్నీ అవసరమే లేదు కదా.
అవసరం లేదు.
మరి యా ఇది కరెక్టా అది కరెక్టా అనేది తెలుసుకోవాలి.
ఓకే.
మరి
ఒకవేళ కుండలిని మాలాంటి వాళ్ళు నేర్చుకోవాలనుకున్నారు, నేనే ఇప్పుడు మాకంటూ అంటే చాలామంది మీలాగా అంటే అన్ని బంధాలు వదిలేసి ఆహ్, అటు సైడ్ ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతారు. ఓన్లీ ఆధ్యాత్మికంగా వెళ్ళే వాళ్ళే కుండలిని నేర్చుకోవాలా? లేకపోతే మాలాంటి వాళ్ళు కూడా నేర్చుకుంటే మాకు ఉపయోగపడుతుందా?
ఇక్కడ చాలామంది ఇప్పుడు ఈ భ్రమలోనే ఉన్నారు. విద్య ఏదో నేర్చుకోవాలంటే అందరినీ వదిలేయాలేమో, ఇలా కాషాయ బట్టలు వేసుకోవాలేమో, అదంతా అబద్ధము.
ఆ!
సంసారంలో ఉండి కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
మేమంతా సంసారంలోనే ఉన్నాము. మా గురువుగారు కూడా గృహస్థుడే, మేము గృహస్థులమే.
హుహుహు. ఓకే.
పూర్వం మనకు చెప్పినటువంటి వేదవ్యాస భగవాను కూడా గృహస్థుడే, సంసారంలోనే ఉన్నాడు.
హ్మ్.
పద్దెనిమిది పురాణాలు రాశాడు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, మరి ఎన్ని రాశాడు ఆయన?
హ్మ్.
మరి అలాంటి వాడు కూడా గృహస్థ ధర్మమే ఉన్నాడు.
హుహుహు.
శ్రీకృష్ణ పరమాత్ముడు అంత భగవద్గీత అంత చెప్పిన అతని వాడు కూడాను గృహస్థుడే.
హ్మ్.
శ్రీరామచంద్రమూర్తి గృహస్థుడే. మరి గృహస్థుడు కాదు అని ఇప్పుడు అందరూ కూడా సన్యాసులు బ్రహ్మచారులు అయిపోతే సృష్టి ఎందుకు? సృష్టి ఎలా జరగాలి?
హ్మ్.
సృష్టి అభివృద్ధి జరగాలి కదా.
అవును.
మరి ఇప్పుడు అందరూ వాళ్ళే అయిపోతే సృష్టి ఉండదు అసలు.
హ్మ్.
వాళ్లకు ఫుడ్డు. ఇప్పుడు బ్రహ్మచారి సన్యాసి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? గృహస్థ దగ్గరికి రావాలి.
అవును.
వాళ్ళు స్వతహా ఏది సంపాదించుకునేకు వండుకునే వాళ్ళు సా లేదు.
అవును. అవును.
వాళ్ళ జ్ఞానాన్ని పంచుతూ వెళ్ళాలి అందరికీ.
హ్మ్.
ఆహారం కావాలంటే గృహస్థ ఇంటికే రావాలి, వెళ్ళాలి.
అటు వెళ్ళాలి. అవును. హ్మ్.
మరి ఇంకా గృహస్థులే లేకపోతే అందరూ వాళ్ళే అయిపోతే ఇంక ప్రపంచం ఎలా పోతుంది? ప్రపంచంలో మరి ఎలా ముందుకు వెళ్తుంది? సృష్టి ఎందుకు వెళ్తుంది? సృష్టి యజ్ఞం ఆగల్లా?
హ్మ్.
ఆగకూడదు కదా.
హ్మ్. అవును.
భగవంతుడు సృష్టి యజ్ఞం ఎందుకు పెట్టాడు? అది అది జరగాలి కదా.
అవును.
మరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా సంసారంలో ఉండే సాధించాడు ఆయన.
హ్మ్. హ్మ్. హుహు.
ఇక్కడ సంసారము వదిలేయాలి, చేసే పనులు వదిలేయాలి, సోంబేరుగా తిరగ అవన్నీ కరెక్ట్ కాదు. సంసారంలో ఉండి ఉండనట్లు నటించాలి అంతే.
హ్మ్.
ఇప్పుడు తామర పువ్వు అసలు ఎక్కడుంటుంది? నీటిలో ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు నీటిలోనే ఉందని మునిగిపోయిందా?
హుహు.
మళ్ళీ పైకి తీస్తే నీట్గా ఉంటుంది, నీళ్ళు నీళ్ళే.
అవును. అవును.
అలాగ సంసారంలో మనం ఉండాలి, మనలో సంసారం ఉండకూడదు.
హ్మ్. అవును. ఓహ్!
ఇప్పుడు సముద్రంలో పడవ ఉంది,
ఆ!
పడవ వెళ్తూ ఉంటుంది, దాని గమ్యాన్ని అది వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఎన్నో ఆ సముద్రంలో చేపలు, తిమింగలాలు, అవి చెత్త చెదారం ఏంటేంటో వస్తూనే ఉంటాయి.
అవును.
కానీ ఆగుతుందా?
హుహు.
అన్నిటిని చూస్తూ అది ఎక్కడ వెళ్ళాలో
ముందుకెళ్తా.
గమ్యానికి చేరుకుంటుంది.
చేరుకుంటుంది. అలా అని నేను సముద్రంలోనే ఉండాను, నీళ్ళలోనే ఉండాను కదా అని నీళ్ళన్నీ లోపలికి పెట్టుకుంటే
మనలో మునిగిపోద్ది కదా!
కూడా అలాంటిదే.
హ్మ్.
సముద్రంలాగా సంసారం అయితే పడవలాగా మనం ఉండాలి.
ఓహ్!
అన్నిటిని చూస్తూ చేసే వ్యవహారాలు అన్నీ కూడా చేసుకుంటూ భార్య బిడ్డలతో హాయిగా ఉండొచ్చు, బంధు బలగాలతో హాయిగా ఉండొచ్చు.
హ్మ్. ఆ! ఆ!
కానీ మన గమ్యం అనేది ఏది? జీవన్ముక్తి.
హ్మ్.
దాన్ని పొందాలి.
హ్మ్.
మన లక్ష్యం అటువైపు ఉండి ఇవన్నీ కూడా బ్యాలెన్స్గా చేసుకుంటూ పోతే అందరూ యోగులు అవుతారు.
హ్మ్.
అదే అని నెత్తిన పెట్టుకుంటే మనకి మునిగిపోతాం, అంతే సంగతులు.
ఆ!
అది విషయం.
ఓకే. చాలా బాగా చెప్పారు కుండలిని గురించి. చాలా మంచి మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
అందరికీ కూడా iDream channel చూస్తున్నటువంటి ఆత్మస్వరూపులందరికీ కూడా నా కృతజ్ఞతలు. మమ గురు యోగానంద భారతి పాద పద్మలు నమస్కరిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం.